కాంగ్రెస్ ఏపీ అధ్యక్షురాలు షర్మిలపై బీజేపీ ఏపీ చీఫ్ పురంధేశ్వరి విమర్శిస్తున్నారు. ఇప్పుడొచ్చి ప్రత్యేక హోదా గురించి షర్మిల మాట్లాడుతున్నారు. ప్రత్యేక ప్యాకేజీకి అంగీకరించింది రాష్ట్ర ప్రభుత్వం కాదా అంటున్నారు
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
Purandeswari. ప్రత్యేక ప్యాకేజీ బాగుందని వెంకయ్య నాయుడికి సన్మానం కూడా చేశారు. ఇప్పుడు ప్రత్యేక హోదా గురించి మాట్లాడితే ఎలా అని అంటున్నారు పురంధేశ్వరి. ఒకేసారి ఏపీలో ఇరవై ఐదు కార్యాలయాల్ని వర్చువల్గా ప్రారంభించిన పురంధేశ్వరి ఎన్నికల నగారా మోగించారు. రాష్ట్రంలో విధ్వంస విద్వేషపూరితమైన పాలన సాగిస్తుందంటున్నారు. ఏపీ అభివృద్ధిలో సింహభాగం బీజేపీదేనని అన్నారామె.
ఇవాళ కాంగ్రెస్ పార్టీ కూడా ఒక కొత్త అధ్యక్షురాలు వచ్చారు, షర్మిల గారు. వారు కూడా అంటారు ప్రత్యేక హోదా గురించి మనం గట్టిగా మాట్లాడాలని. వారికి అదేవిధంగా వైఎస్ఆర్సీపీ పార్టీ వారికి, మరి అంతకు ముందు ఉన్నటువంటి పార్టీ వారికి కూడా నేను తెలియజేస్తున్నాను. అరుణ్ జైట్లీ గారు ప్రత్యేక ప్యాకేజ్ ఇస్తున్నటువంటి సందర్భంలో ప్రతి ఫుల్ స్టాప్ కామా వారు డిక్టేట్ చేస్తేనే కదా అరుణ్ జైట్లీ గారు అక్కడి నుండి వారు ప్రకటించింది. అప్పట్లో తెలుగుదేశం పార్టీ తరఫున కేంద్రంలో మంత్రిగా ఉన్నటువంటి సుజనా చౌదరి గారు, వారిని కదా అరుణ్ జైట్లీ గారు పక్కన కూర్చోబెట్టుకుని వారు ప్రకటించింది. బ్రహ్మాండంగా ఉంది అని చెప్పి రాష్ట్రానికి వెంకయ్య నాయుడు గారిని తీసుకుని వచ్చి మరి వారికి సన్మానాలు కూడా చేశారు కదా. మరి అటువంటి పరిస్థితుల్లో అన్ని విధాలా రాష్ట్రానికి న్యాయం చేయాలి అని భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో ఉన్న కేంద్ర ప్రభుత్వం కట్టుబడి ఉంటే, తప్పులన్నీ రాష్ట్ర ప్రభుత్వాలు రాష్ట్ర నాయకులు చేసి ఇవాళ మేము చాలా బ్రహ్మాండం కానీ తప్పు చేసేది భారతీయ జనతా పార్టీ అని చెప్పి చెప్పడం ఇది న్యాయమా అని చెప్పి నేను సభాముఖంగా నేను వేస్తున్నటువంటి.